Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో pesara pindi avakaya చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మనం ఎప్పుడూ చేసే ఆవకాయలా ఉండదండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కమ్మటి రుచితో ఉంటుంది. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. పెసరపిండి ఆవకాయకి మామిడికాయ ముక్కలు, మామిడికాయలు పుల్లగా ఉన్న కాయలు తీసుకోవాలి. ఏది తీసుకున్నా కూడా పర్వాలేదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే కొంచెం చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు కొలుచుకోవడానికి ఇలాంటి గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. ఇలా గిన్నె నిండుగా తీసుకోవాలండి. నాకు ఈ గిన్నెతో 2 గిన్నెల మామిడికాయ ముక్కలు అయినాయి. ఇప్పుడు ఇదే గిన్నెతో అన్నీ తీసుకుంటే సమానంగా సరిపోతాయి. చూడండి, ముక్కలన్నీ ఇలా కొలుచుకున్నాం కదా. ఇప్పుడు పెసరపిండి చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 గిన్నెల మామిడికాయ ముక్కలకి అదే గిన్నెతో అరగిన్నెకి కొద్దిగా తగ్గించి పెసరపప్పు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, సమానంగా వేగుతుంది. మాడకూడదు, మాడింది అంటే మాడి వాసన వచ్చినట్టు ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇలా సగం పైన వేగాక పావు స్పూన్ ఇంగు వేసి కలుపుకోవాలి. ఇంగువ ఇలా చివర్లో వేసుకోవాలండి, ముందే వేస్తే మాడినట్టు అయిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఈ రంగు రావాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం పెసరపొడి చేసినప్పుడు ఎలా అయితే మిక్సీ పట్టుకుంటామో అదే విధంగా చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పెసరపొడి తయారైంది. 2 గిన్నెల మామిడికాయ ముక్కలకి అరగిన్నె పెసరపిండి తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇంకొంచెం పెసరపిండి మిగులుతుంది, ఎక్కువేముండదు. ఇది మనం చారన్నం తినేటప్పుడు కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేను 3 మ్యాంగో కారం తీసుకున్నాను. మీకు నచ్చినది ఊరగాయ కారం ఏదైనా వేసుకోవచ్చు. 2 గిన్నెల మామిడికాయ ముక్కలకి అరగిన్నె పెసరపిండి, ముప్పావు గిన్నె కారం, పావు గిన్నె ఉప్పు వేసుకోవాలి. అంతగా ఉప్పు తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. పావు స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఈ పెసరపిండి ఆవకాయలో ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లి ఇవి ఏమీ వేయమండి. అచ్చంగా పెసరపిండి కారంతోనే చేస్తాము. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ముప్పావు గిన్నె వేరుశనగ నూనె వేసి కలుపుకోవాలి. మనం పెసరపప్పుతో ఏం చేసినా సరే కమ్మగా ఉంటుంది కదండి. కూర కానీ, పొడి కానీ, కట్టు కానీ ఏదైనా సరే. అలాగే ఈ avakaya కూడా అంతే, చాలా చాలా కమ్మగా భలే ఉంటుంది. తినే కొద్దీ తినాలి అనిపించే అంత. ఇలా బాగా కలుపుకున్నాక మామిడికాయ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి 2 రోజుల పాటు ఊరనివ్వాలి. రెండవ రోజున తిరగ కలుపుకుంటే సరిపోతుంది.
అలాగే మీరు ఇదే విధంగా నువ్వుపిండి avakaya కూడా చేసుకోవచ్చండి. పెసరపిండికి బదులుగా నువ్వుపిండి వేసుకుంటారు, అది కూడా అంతే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇది రెండవ రోజు అండి. రెండవ రోజుకి ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఊరిందో. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని రుచి చూసుకొని ఉప్పు తగ్గినా కారం తగ్గినా నూనె తగ్గినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, నూనె బాగా తక్కువ ఉంది, అందుకనే నేను ఇంకొక పావు గిన్నె వరకు నూనె వేసుకుంటున్నాను. అంటే మొత్తానికి ఒక గిన్నె పట్టింది. అంటే మామిడికాయని బట్టి ఉంటుందండి. మామిడికాయ బాగా ఊరిందనుకోండి నూనె తక్కువ పడుతుంది, సరిగ్గా ఊరకపోతే నూనె కాస్త ఎక్కువ పడుతుంది, పెసరపిండి కాబట్టి. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇంతేనండి pesara pindi avakaya తయారైంది. చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, ఒక వారం రోజుల వరకే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు ఉంటుంది. అందుకని చాలామంది లేతకాయలు వచ్చినప్పుడు పెట్టుకుంటారు. అలాగే మనం పెద్ద avakaya పెట్టినప్పుడు రద్దు ముక్కలు వస్తాయి కదండి, చిన్న చిన్నవి, వాటితో పెట్టుకుంటారు. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.